రిటైర్మెంట్ రోజున ప్రభుత్వము ఉద్యోగులకు ఇంక్రిమెంట్ ప్రకటిస్తే ఆ రోజు రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు ఆ ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, ఇంక్రిమెంట్ అంటే గడిచిన గత సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగులు వారు చేసినటువంటి సేవలకు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకమే ఇంక్రిమెంట్. సో కర్ణాటకలో పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ కంపెనీలో ఒక సంస్థ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన రోజున ఇంక్రిమెంట్ ప్రకటించింది. ఆ మరుసటి రోజున ఆ వాళ్ళు ఇంక్రిమెంట్ కావాలని అప్లై చేసుకుంటే వారి ఇంక్రిమెంట్ ఇవ్వకుండా రద్దు చేసింది. సో దాంతో వాళ్ళు కోర్టులో కేసు ఫైల్ చేసుకున్నారు. దీని మీద హైకోర్టు విచారణ జరిపి రిటైర్మెంట్ రోజు వరకు ఉద్యోగులు సేవలు చేసినందుకు వచ్చిందే ఆ ఇంక్రిమెంట్ కాబట్టి వాళ్లకు ఆ ఇంక్రిమెంట్ చెల్లించాల్సిందే, మరుసటి రోజు సర్వీస్లో ఉండాలన్న నిబంధన సరైనది కాదు అని చెప్పి కోర్టు తీర్పునివ్వడం జరిగింది. Civil appeal number two four seven one of twenty twenty three.